అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నారు కదా, దాని మీద కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఎలా ఇస్తారో ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. చాలామంది అసలు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వీడియో మిగిలిన వారికి చూపిస్తుంది. ఓకే, దయచేసి లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. చూడండి, మనకి దీపావళి నుంచి ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఆ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. సో చాలామందికి ఎవరికి వస్తుంది ఈ పథకం అని అయితే అంటున్నారు. సో ఎవరైతే రేషన్ కార్డు ఉండి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఉంటారో మహిళలు, వారందరికైతే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ పింక్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తారా లేదనేది అయితే ఇంకా మ్యాటర్ రాలేదు. ప్రస్తుతానికైతే ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో వారికి రావడం అయితే జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే దీపం పథకం కింద, ఉజ్వల పథకం కింద ఎవరైతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు తీసుకున్నారో వారికి అయితే రావటం అయితే జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా మహిళ పేరు మీద మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అయితే మనం తెలంగాణలో చూసుకున్న, గుజరాత్లో చూసుకున్న వారికి గ్యాస్ సిలిండర్ ఎలాగిస్తున్నారు అని అంటే, తెలంగాణలో ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అంటే గ్యాస్ను డబ్బులు పెట్టి కొనుక్కుంటుంటే వాళ్ళు కొనుక్కున్న దాన్ని బట్టి వారి అకౌంట్కి మిగిలిన ఏవైతే తొమ్మిది వందలైనా ఎనిమిది వందలైనా ఆ ఐదు వందల రూపాయలు వారు పెట్టిన దాని తర్వాత వచ్చిన మిగిలినటువంటి ఏవైతే నాలుగు వందలు ఐదు వందలు ఉంటాయో వారి యొక్క అకౌంట్లోకి అయితే ప్రభుత్వం అయితే వేయడం అయితే జరుగుతుంది. సో మనకి కూడా దీపావళి రోజు మొదటి సిలిండర్ని అయితే ప్రవేశపెడతాం జరుగుతుంది. అయితే ఎవరైతే నవంబర్ మొదటి వారంలో సిలిండర్ కొంటారో ఐదు వందలు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా ఆ డబ్బులు మరలా మహిళల ఖాతాలోకి వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మూడు సిలిండర్లు మాత్రమే ఇస్తారు, అది కూడా సంవత్సరానికి మూడు, అంటే మూడు వేల రూపాయలు మనకైతే సంవత్సరంలో పడటం అయితే జరుగుతుంది అనమాట. సో చూద్దాం, ఇంకా ఫర్దర్ గైడెన్స్ రావాల్సి ఉంది. ఈలోపు ఈ కేవైసీ చేసుకోవాల్సిన వాళ్ళు గ్యాస్కి ఈ కేవైసీ, అలాగే మహిళల పేరు మీదకి గ్యాస్ సిలిండర్లు మార్చాల్సిన వారు మార్చండి, అలాగే మహిళల పేరు మీద తీసుకోవాల్సిన వారు చక్కగా గ్యాస్ సిలిండర్లు అయితే తీసుకోనండి. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.